నేను ఫస్ట్ టైం స్టేజ్లో వచ్చి మాట్లాడుతున్నాను. ఇంతవరకు ఎప్పుడు స్టేజ్ ఎక్కలేదు, ఫస్ట్ టైం వచ్చిన. ఎప్పుడు మాట్లాడలే, నలుగురితో మాట్లాడేవాళ్ళు కానీ స్టేజ్లో ఎప్పుడు ఫస్ట్ టైం మాట్లాడుతున్నా. నాకు ఒక శివ అనే అబ్బాయి ఆటో నడిపిస్తూ లేవు, auto driver
Auto driver, Shiva.
అయితే నాకు ఒక పేస్ట్ తీసుకొచ్చి ఇచ్చాడు ఆ అబ్బాయి. కూర్చో, నేను ఇక్కడ హబ్సిగూడ నాచారంలో ఉంటా. ఒక పేస్ట్ తీసుకొచ్చి ఇచ్చిండు నాకు. నాకు పళ్ళు నొప్పి ఉండే, పుప్పెళ్ళు ఉండే, ఒక 20-25 ఇయర్స్ నుంచి పుప్పెళ్ళు ఉంది. అయితే మా పాపకు వాడినా వాడు చూడండి అని అన్నాడు. సరే అని నేను ఇంటికి తీసుకుపోయి ఒక్కనే వాడుకున్నా. ఇంట్లో చెప్తే అరే ఏది రోజుకు ఏదో ఒకటి తీసుకొస్తావు ఎందుకు అని ఇంట్లో కోపం చేస్తారని ఇక నేను ఒక్కనే పెట్టుకున్నా. 10-15 రోజులు పెట్టుకున్నా. ఆ పుప్పెళ్ళు పన్ను కొంచెం కొంచెం ఇరిగి సగం అయిపోయింది, సగం ఇరిగిపోయింది, సగం ఉంది, ఆ సగం కూడా ఊడుతుంది. ఇక 2 రోజులు బాగా నొప్పి అయింది. డాక్టర్ దగ్గరికి పోయి ఆ పన్ను తీసేద్దాం అనుకున్నా. అంతలోపు ఈ పేస్ట్ వచ్చింది. 10 రోజులు వాడినా నొప్పి పోయింది. తర్వాత ఆ ఊడే పన్ను కూడా గట్టిగా అయిపోయింది. నేను ఒకనే వాడుకున్నా. తర్వాత అన్నీ చెప్పినా ఇప్పుడు బయట ప్రొడక్ట్స్ ఏముండే మా ఇంట్లో అన్నీ మొత్తం వెస్టేజే ఉంటాయి. ఒక పేస్ట్తోనే నేను ఇంత బిజినెస్లో కనెక్ట్ అయ్యా. తర్వాత నాకు ఒక సబ్బు ఇచ్చిండు, నేను డబ్బులు ఇచ్చి తీసుకున్నా. ఆ పేస్ట్ కూడా 150 డబ్బులు ఇచ్చి తీసుకున్నా, సబ్బు కూడా 50. ఒక ఈ పేస్ట్ వాడిన తర్వాత 10 రోజుల తర్వాత సబ్బు తీసుకున్నా. ఆ సబ్బు 50 రూపాయలు ఇచ్చి తీసుకున్నా. నేను ఒక్కనే వాడుకుంటున్నా అది కూడా. ఎందుకంటే మా ఇంట్లో సంతూర్ వాడతారు, మా బిడ్డనేమో పిఎస్ వాడతారు. ఇక నేను గమ్మున ఒక్క నెల నేనే వాడుకున్నా. ఒక నెల తర్వాత నాకు కొంచెం ఇచ్చింగ్ ఉంటుండే బిఫోర్ మ్యారేజ్. నా బిఫోర్ మ్యారేజ్ నుంచి నాకు ఇచ్చింగ్ ఉంది, అంటే దురద. అయితే ఆ సబ్బు వాడడం వల్ల బిఫోర్ 35-36 ఏళ్ళ నుంచి ఉన్న దురద గత ఒక నెల వాడితే సబ్బుతోని నా దురద ఇప్పుడు మొత్తం పోయింది. ఇది నాకు వండర్ అనిపించింది. ఏంది నాకు ఎన్ని డాక్టర్లు దగ్గరికి పోయినా ఎన్ని మందులు వాడినా ఇంతవరకు నాకు ఒక వాడిన రోజులు 10-12 రోజులు మంచిగా అనిపిస్తుంటే మళ్ళీ రొటీన్ అవుతుండే. ఈ సబ్బుతోని 35-36 ఏళ్ళ నుంచి ఉన్న దురద ఇచ్చి నాకు మొత్తం కంప్లీట్గా క్యూర్ అయిపోయింది. దీనికి నాకు ఈ బిజినెస్ కనెక్ట్ అయ్యి మంచిగా అనిపించి నాకు నలుగురు చెప్దాము, నాకు అవసరం లేదు బిజినెస్ ఇది. నాది మామూలుగా ఫైనాన్స్ చిట్స్ నాది. నా ఇన్కమ్, నా పర్సనల్ ఇన్కమ్ 2 lakhs.
మా బాబు వచ్చేసి ఆస్ట్రేలియాలో ఉంటాడు. మా బాబు కోడలు ఒక మన్మడు, వాళ్ళు వెల్ సెటిల్డ్ అక్కడనే, పిఆర్ వచ్చి పర్మనెంట్. వాళ్ళు నెలకు 10 లక్షలు మా కొడుకుకు. మా బిడ్డ వచ్చేసి ఇక్కడనే ఉంది, సరిత. లేవు ఒకసారి. మా కూతురు ఈమె శ్రీ చైతన్య కాలేజీలో ఫిజిక్స్ సీనియర్ లెక్చరర్, నెలకు 70,000 జీతం. ఆమెను కూడా ఇందులో స్టేజ్లో తీసుకొచ్చిన బిజినెస్ చేపిస్తున్నా. నాకు అన్నీ ఉన్నాయి, ఇల్లు ఉంది, కారు ఉంది, విదేశీ ట్రిప్ పోయిన ఇయర్ నేను అక్కడనే ఉన్నా. నా మ్యారేజ్ డే ఈరోజు. 36 సంవత్సరాల మ్యారేజ్ రోజు ఈరోజు. 35 సంవత్సరాల మ్యారేజ్ డే ఆస్ట్రేలియాలో చేసుకున్నాను. నాకెందుకు ఈ బిజినెస్ నచ్చిందంటే ప్రోడక్ట్స్ మంచిగా ఉన్నాయి, హెల్త్ ఇస్తున్నాం, నలుగురికి వెల్త్ ఇస్తున్నాం. నాకు అవసరం లేదు డబ్బులు. నా ఎంతో మందికి ఒక 10,000 15,000కు జాబులు చేస్తారు. అలాంటి వాళ్ళకు నా తరపు నుంచి నా సాధ్యమైనంత వరకు నా వంతు సహకారం చేద్దామనే ఉద్దేశంతో బిజినెస్లో వచ్చింది. నేను బాగానే ఉన్నా, కానీ నా వెనక 10 మంది బాగుపడాలనే ఉద్దేశంతో బిజినెస్ చేస్తున్నా. నా గోల్ వచ్చేసి నెక్స్ట్ ఇయర్ వరకు ఒక 10 మందికి లక్ష లక్ష ఇప్పించాలని గోల్. నాకొద్దు డబ్బులు, నాకు ఉన్నాయి, లేని వాళ్ళకి ఇప్పించాలని నేను గోల్ పెట్టుకున్నా. 10 మందికి ఒక్కొక్కరికి లక్ష లక్ష.